హలో అందరికీ, welcome back to our channel. ఈరోజు మా రెసిపీ వచ్చేసి చేపల పులుసు అండి. చాలా సింపుల్గా ఎలా చేయాలో చూపిస్తాను. దీనికోసం చేపలు తీసుకొని 1 కేజీ అండి ఇవి. నేను బయట క్లీన్ చేయించుకున్నాను. పైన నలుపంతా తీసి క్లీన్ చేయించుకొని తెచ్చుకున్నాను. ఇంటికి తెచ్చుకున్న తర్వాత మజ్జిగ ఉప్పు వేసి క్లీన్ చేసి పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడు పులుసులోకి మనం సరిపడా చింతపండు నానబెట్టేసుకుంటున్నాను. నేనైతే వీడియోలో చూసారు కదా, అంత చింతపండు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇది నానుతూ ఉంటుందండి. ఈలోపు మీరు కర్రీ ఏ ప్యాన్లో అయితే చేయాలనుకుంటున్నారో ఆ ప్యాన్ తీసుకోండి. ఇప్పుడు అందులోకి సరిపడా కారము, చేపల పులుసుకి సరిపోను కారం వేసుకోండి. అలాగే ఉప్పు వేయండి. ముందే వేసుకొని కలిపి పెట్టుకుంటే బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోకి 1 స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే 1 స్పూను ధనియాల పొడి, 1 స్పూను గరం మసాలా వేసుకోండి. చేపల పులుసుకి మసాలా ఫ్లేవర్స్ అనేది చాలా తక్కువ ఉంటేనే బాగుంటుందండి కర్రీ. ఇవి మొత్తం బాగా కలుపుకొని ఒకసారి మనం చేప ముక్కలు కూడా వేసుకొని బాగా ముక్కలకి పట్టే విధంగా కలుపుకుందాము. ఉప్పు కారం బాగా పట్టే విధంగా కలుపుకుందామండి. ఈ కర్రీ అనేది చాలా సింపుల్ అండి చేయటం కూడా. కొత్తగా ఎవరైనా ట్రై చేయాలనుకునే వాళ్ళు ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఒకసారి మొత్తం బాగా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులోకి ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు కూడా వేసుకుంటున్నాను. నేనైతే ఒక 2 ఉల్లిపాయలు తీసుకున్నాను. అలాగే 2 పచ్చిమిరకాయలు తీసుకొని కట్ చేసి వేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ అండి, సరిపోను ఆయిల్ కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపి పెట్టుకోండి పక్కన. నేనైతే ఒక చేత్తో వీడియో తీసుకుంటున్నానండి, అందుకే మీకు కరెక్ట్గా కనిపిస్తుందో లేదో కూడా నాకు అర్థం అవ్వట్లేదు. చూడండి, ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. టైం ఉంటే ఒక హాఫ్ అన్ అవర్ పెట్టుకోండి. ఇప్పుడు మనం చింతపండుని రసం తీసుకొని పక్కన పెట్టేసుకుందాము. చింతపండు కూడా ఇది చాలా టేస్టీగా కూడా ఉంటుందండి కర్రీ. మనం అన్నీ ఒకేసారి వేస్తున్నాం కదా, చాలా బాగుంటుంది. ఒక 10 నిమిషాల తర్వాత చూసారు కదా, మొత్తం ఒకసారి కలిపేసుకొని స్టవ్ మీద పెట్టేసుకుందామండి. ఇంతే, చాలా సింపుల్ అండి. కొత్తగా ట్రై చేసే వాళ్ళకి చాలా ఈజీ ప్రాసెస్ ఇదైతే. ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసుకొని మనం అన్నీ పచ్చిగా వేసాం కదా, ఒకసారి ముక్కల్ని బాగా అన్ని వైపులా స్ప్రెడ్ చేసేసుకొని మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై ఉడకనిద్దామండి పీసెస్. చూసారు కదా, ఆయిల్ అనేది ఉడుకుతుంది కదా. ఇప్పుడు మనం పులుసు కూడా యాడ్ చేసేసుకుందాము. సరిపోను మీకు చేపల కర్రీలోకి పులుసు అనేది కొంచెం ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి. ఈ విధంగా పులుసు పోసుకున్నాక నేనైతే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. మరీ పుల్లగా ఉండకూడదు కదా, కొంచెం వాటర్ కూడా వేసుకొని పీసెస్ అనేది మునిగే వరకు వాటర్ వేసుకోండి. ఇవి చిన్న చిన్న చేపలండి, అందుకే చిన్న చిన్నగా ఉన్నాయి ముక్కలైతే. సరిపోను ముక్కలు మునిగే వరకు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసుకొని స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 15 నిమిషాలు ఉడకబెట్టుకోండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి, గంటి పెట్టొద్దండి. గంటి పెట్టకుండా కదిలిస్తూ కలుపుకొని కదిలిస్తూ చిన్న చిన్నగా కదిలిస్తూ ఉడకబెట్టుకోండి.
మూత పెట్టేసుకుంటే ఒక 15 నిమిషాల తర్వాత చూడండి మనకి పులుసు అనేది దగ్గర పడింది కదా. మీరు ఇంకొంచెం దగ్గరగా కావాలి పులుసు అనుకుంటే ఇంకొంచెం సేపు ఉడకబెట్టుకోండి. ఇంతేనండి, ఫైనల్గా మన చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. కొంచెం కరివేపాకు అలాగే మీ దగ్గర ఉంటే కొంచెం కొత్తిమీర వేసుకొని మూత పెట్టేసుకోండి ఒక నిమిషం. ఒక నిమిషం తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవటమేనండి. మన పులుసు అయితే చాలా చాలా బాగుంది, టేస్ట్ కూడా బాగుందండి, ఉప్పు కారం సరిపోయింది. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా ఉందో కుదిరిందో చెప్పండి. నచ్చితే మా వీడియో లైక్, షేర్, సబ్స్క్రైబ్.